ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో ఐదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. ప్రణమ్రీభూతస్య ప్రణయకలహత్రస్తమనసః స్మరారాతేశ్చూడా నియతి గృహమేదీహిమకరః యయో సాధ్యా కాంతిం వహతి సుషుమ్మావిచ్చరణయో స్తయోర్మే కామాక్ష హృదయమపతంద్రం విహరతాం. మన్మథ విరోధి అయిన పరమేశ్వరుడు పార్వతీదేవితో సరస సంభాషణలు చేస్తున్నప్పుడు ప్రణయ కలహం కలుగుతుందని భయపడి ఆమె పాదాల మీద తన శిరస్సును ఉంచాడు. ఆ సమయంలో శివుడి శిరస్సు మీద ఉన్న చంద్రుడు సంధ్యాకాలం నాటి అరుణకాంతితో వెలుగొందుతున్న అమ్మవారి పాదాల కాంతిని గ్రహించి తాను ఎర్రగా మారిపోయాడు. అలా ఎర్రగా ఉన్న కామాక్షిదేవి పాదాల మీద ఎలాంటి సోమరితనము లేకుండా నా మనస్సు విహరించుగాక. ఓం శ్రీమాత్రే నమః.